బాబురాజు గారు, మీరు కొద్దిగా కొద్దిగా ఎలా నుంచారో గాంధీ గారు కనపట్లేదు. ఆ, అదే అదే రైట్ రైట్ రైట్. జాగ్రత్త అండి, వెనకాల వెనకాల జాగ్రత్త వెనకాల జాగ్రత్త.
జోహార్ మహాత్మా గాంధీ, జోహార్ మహాత్మా గాంధీ, జోహార్ మహాత్మా గాంధీ, జోహార్ రాజీవ్ గాంధీ, జోహార్ రాజీవ్ గాంధీ, జోహార్ రాజీవ్ గాంధీ, జోహార్ రాజీవ్.
వీడియో తీస్తారు మీరు.
మేము ఫోటో తీసుకోవద్దేంటండి?
ఫోటో వెనక్కి తీసుకున్నా ప్లీజ్ అమ్మా. కరెక్ట్గా మీ చెయ్యి ఎలా వచ్చింది తెలుసా?
ఆ, అవునవును.
దానికి నువ్వు ఎలా తయారవుతున్నావు సార్? మీ- మీరు ఎలా వచ్చారు?
తయారవుతున్నారు, అందరూ తయారవుతున్నారు. ఎదరెట్టు నుండి ఏమన్నా మేము కనపడ్డామా?
జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్. ప్రజలందరికీ కూడా సహకరించండి, సహకరించండి, సంతకాలు చేయండి, సహకరించండి, సహకరించండి.
ముందు నీ పేరు రాయి.
నా వెనకాల రా.
ఆ పక్కన తీరా కొంచెం మాకు మాకు అమ్మాయిని తీ, మాకు కాదు.
ఫోన్ నంబర్ వేయరా.
నీ టెలిఫోన్ నంబర్.
ఆ, సరే, ఇక్కడే సంతకం పెట్టు.
జై కాంగ్రెస్, జై జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై జై కాంగ్రెస్. రాహుల్ గాంధీ గారి నాయకత్వం.
ఇక్కడ ఏమైందంటే ఓటు తీసేటప్పుడు చెప్పాలి, మా ఓటు అడగడానికి అక్కడ ఒక వేదిక ఉండాలి. ఎలక్షన్ ముందు ఓటు తీసేయడం కానీ మార్చడం కానీ మంచిది కాదు. మా ఓటు సరిగా.
నమస్కారం అండి. ఈనాడు మనకి ప్రత్యేకంగా ఏఐసిసి నుంచి వర్మ గారు రావటం చాలా సంతోషంగా ఉంది. I working president most seen scene సీనియరే కాకుండా ఒక ఐఏఎస్ అధికారిగా, ఐపీఎస్ అధికారిగా ఆ పదవులను త్యాగం చేసి పార్టీ పరంగా ఆయన తీసినటువంటి ఆ సహకారానికి కేంద్రంలో కూడా ఫైనాన్స్ మినిస్టర్గా చేసినటువంటి మనిషి ఆయన మాకు ఇన్ఛార్జిగా రావటం మాకు అదృష్టంగా భావిస్తున్నాము. ఆయన పార్టీకి డెడికేటెడ్ పర్సన్. ఆయన అంటే సామాన్యమైన కార్యకర్త దగ్గర నుంచి పైన ఉన్నటువంటి రాహుల్ గాంధీ, సోనియా గాంధీ గారి దగ్గర కూడా నిర్మోహమాటంగా నిక్కచ్చిగా విషయాన్ని చెప్పేటువంటి స్వభావం అయింది. కాబట్టి ఆయన మాకు ఇన్ఛార్జ్గా రావడం చాలా సంతోషంగా ఉంది. అదే మాదిరిగా మా జిల్లా అధ్యక్షులు గారు ఆధ్వర్యంలో మేము ఈ కార్యక్రమం ఇవాళ నెరవేర్చుకుంటున్నాము. ప్రత్యేకంగా ఈ వచ్చినటువంటి కార్యక్రమం అంటే ఓవరాల్గా పార్టీని ఎలా ప్రతిష్టం చేయాలి, మనం లోటు పెట్టుకుని అన్నిటికంటే కావాల్సిందంటే ఐకమత్యం కావాలి. కాంగ్రెస్ పార్టీకి ఐకమత్యం ఉంటే ఇంకో పార్టీ దేశంలో పుట్టదని చెప్పి గతంలో అనేవాడిని నేను. అటువంటి ఇవాళ కూడా ఈ ఇవాళ ఉన్నటువంటి కాంగ్రెస్ కార్యకర్తలకి మనసా వాచ వాళ్ళకి నమస్కారం కాదు, వాళ్ళ పాదాలు దండం పెట్టుకోవాలి. ఎందుకంటే ఇటువంటి పరిస్థితుల్లో పార్టీని అంకితంగా ఉన్నటువంటి వీళ్ళు మా కార్యకర్తలు కాదు, మాకు నిజంగా వాళ్ళు మహానుభావుల కింద నేను భావిస్తూ ఉన్నాను. కాబట్టి ఈ ఏళ ఈ కార్యక్రమంలో ఆయన వచ్చి అనుభవం ఉన్నటువంటి జేడి శీలం గారు మంచి ఉత్సాహం ఉంటే అంటే ఆవిడ కూడా నేను గుజరాత్లో ఎలక్షన్స్ నేను వెళ్ళినప్పుడు ఆవిడ ఎంత హోస్ట్ చేసిందో నాకు అర్థమైంది. చాలా చక్కటి సాక్రిఫైస్ చేసేటువంటి మహా తల్లి ఆవిడ సెలెక్ట్ చేయటం ఆంధ్రాకి మాకు చాలా ఆనందంగా ఉంది. నాయుడు గారు ఆయన ఎప్పుడు కాంటెస్ట్ చేశారో కాంటెస్ట్ చేసిన తర్వాత ప్రతి కార్యక్రమంలో కూడా వీళ్ళతో కలుసుకుంటూ నాకు కూడా జ్ఞాపకం చేసుకుంటూ రాజుగారు మీరు రావాలని అనుకుంటా మమ్మల్ని కోఆపరేట్ చేసుకుంటా ఉన్నారు. నేను ఒకటే కోరుతున్నాను, కాంగ్రెస్ పార్టీ అనేది చాలా గొప్ప పార్టీ. ఆ పార్టీలో సభ్యత్వం చాలా గొప్పది. దాని విషయంలో మనం అదృష్టంగా భావించాలి. పదవులు రావచ్చు పోవచ్చు. ఇందిరాగాంధీ గారు ఒకటే చెప్పారు, ఏమని అన్నారంటే కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు మనం దేశానికి సేవ చేస్తున్న వ్యక్తులు. గవర్నమెంట్ ఆఫ్ ఇండియా ఉందా, గవర్నమెంట్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ ఉందా, పంచాయతీ ఉందా, జిల్లా పరిషత్ ఉందా కాదు, ఏ ప్రభుత్వం ఉన్నా మన కార్యకర్తలు ప్రజల యొక్క సమస్యల్ని ఆ ప్రభుత్వం ఉన్న చాటికి వారధిగా ప్రజలకి అందుబాటులో ఉండాలి, వాళ్ళ కష్టంలో పాలు పంచుకోవాలి. అది యొక్క మన కాంగ్రెస్ యొక్క ధ్యేయం అని మహాతల్లి నాకు నాకని ఆల్ ఇండియాలో కాంగ్రెస్ మీటింగ్ మూడు రోజుల కార్యక్రమంలో ఆవిడ ప్రధానమంత్రి హోదాలో ఉండగా మాకు ఇచ్చినటువంటి సలహా ఇది. అదే మాదిరిగా పదవి కంటే మాకు పదవి పార్టీ ఇచ్చిన బాధ్యతని భుజం మీద పెట్టుకుని పని పనిచేసే స్వభావం కాబట్టి ఈ రకంగా ఉండగలుగుతున్నాం. అందరం కావాల్సింది మా జిల్లా ప్రెసిడెంట్ గారిగా అందరినీ కోరుకునేది ఏంటంటే వన్ ఫ్యామిలీ, ఒకటానికి పది మంది కనపడకూడదు, ఒక మనిషి లక్ష మంది ఉంటే ఒకటి కిందే కనపడాలి. అది చాలా ముఖ్యం. నేను కాదు మనం మనందరం కలిసి ఉండాలి. అటువంటి దానికి నేను ప్రాధాన్యత ఇస్తున్నాను. ప్రత్యేకంగా జేడి శీలం గారు నా యందు వారికి ఎప్పుడో ఒక రకమైనటువంటి ప్రేమ గౌరవం నాకు ఉంది. ఆ గౌరవాన్ని నేను కాపాడుకుంటా. నాకు ఇచ్చిన ఆదేశాలు ఏదన్నప్పటికీ కూడా మనసా వాచ నేను కార్యక్రమం చేసుకుంటాను. ఇక్కడ ఉన్నటువంటి ఐదు పాయింట్లు నాకంటే క్షుణ్ణంగా అనేక అనుభవం ఉన్నటువంటి వ్యక్తి ఇవాళ ఐదు పాయింట్లు రాహుల్ గాంధీ గారు నిజంగా ఆయన కోసం, మన కోసం. ప్రజాస్వామ్యం ఒక రకం కుంటి పడుతుంది. ఆయన భారత జోడో యాత్ర ఎందుకు చేశారు? మన కోసం. ఆయన ఎప్పుడు కాంగ్రెస్ పార్టీ ప్రత్యేకంగా చెప్పలేదు. మన దేశం, మన ఐక్యత, మన యొక్క కుల మతాలకు అతీతంగా ఉండాలి. ఎందుకంటే మన కులాలకి మతాలకి మధ్యన భేదాభిప్రాయాలు పెంచుకుని మనం అధోగతి పాలు అవుతున్నాం, డెమోక్రసీ చనిపోతుందని ఆందోళనతోటి భారత్ జోడో యాత్ర చేశారు. సద్భావన యాత్ర రాజీవ్ గాంధీ చేశారు. ఈ ప్రధానమంత్రి హోదాలో హైదరాబాద్లో చార్మినార్ దగ్గర మొదలుపెట్టి సద్భావన యాత్ర చేసినటువంటి రాజీవ్ గాంధీ సద్భావం ఉంది కాబట్టి ఆ యాత్రకు విలువ వచ్చింది. అది ఈ దేశంలో కాదు, ప్రదేశ అమెరికాలోని దేశంలో కూడా కొనియాడారు ఆయన కార్యక్రమానికి, సద్భావన యాత్రకి. అలాగే భారత జోడో యాత్ర కూడా ఆయన స్వభావం గొప్పది కాబట్టి, సమాజంగా జీవితం అంకితమైన వాడు కాబట్టి దానికి అర్థం పరమార్థం ఉంటుందని చెప్పి నేను నమ్ముతా ఉన్నాను.
రాహుల్ గాంధీ గారు ఓట్ చోర్ గద్దీ చోట్ అంటే ఓట్లను దొంగిలించి పరిపాలిస్తున్నటువంటి పాలకులారా, మీరు సరైనటువంటి రీతిలో ఎలక్షన్స్ జరుపుకోకుండా ఓట్లు దొంగిలించారు కాబట్టి మీకు పాలించే అధికారం ఎక్కడుంది అని చెప్తూనే ఎలక్షన్ కమిషన్కి ఒక ఐదు కోట్ల సంతకాలు సేకరించి ఒక అర్జీ తయారు చేసి మా ఎంపీలందరూ కూడా వెళ్ళి ఎలక్షన్ కమిషన్ నిర్వహించవలసినటువంటి పనులు వారు సరిగా నిర్వహించట్లేదు. అయా, ప్రజాస్వామ్యం ముఖ్యం, ప్రజాస్వామ్యంలో ఓటు ముఖ్యం, ఓటు హక్కు ముఖ్యం. నా ఓటు బాపిరాజు గారికి వేసుకోవాలని నాకు మనసులో ఉంటే అది ఓటు వెళ్ళి చేరిందా లేదా అని తెలుసుకునే హక్కు నాకు ఉంది. రెండోది, ఎన్నికల రోజు ఎన్ని ఓట్లయితే పోలైనాయో కౌంటింగ్లో కూడా అన్నే ఓట్లు ఉండాలి, తేడాలు ఉంటున్నాయి, అవన్నీ చూసాం. నేనే చెప్తా ఉన్నా, బాపట్ల నియోజకవర్గంలో పోలైన ఓట్లు పన్నెండు లక్షల చిల్లర, మరి కౌంటింగ్లో పదమూడు లక్షలు చేరినాయి. ఏమిటని కలెక్టర్ గారిని అడిగితే, ఏవేవోలే సార్, అది మీకు తెలియదు ఏముంది, అయినా కాంగ్రెస్ బలహీనంగా ఉందిలే సార్ ఎందుకు అని అన్నారు. అట్లా రాష్ట్రం మొత్తం మీద చంద్రబాబు గారు మొన్న గెలిచినప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ఎలక్షన్ కమిషన్కి వెళ్ళి తేడాలు జరిగినాయి అని వాళ్ళందరూ పిటిషన్ ఇచ్చారు. అదే రెండు వేల పంతొమ్మిదిలో జగన్మోహన్ రెడ్డి గారు గెలిచినప్పుడు చంద్రబాబు గారు గారు కూడా తెలుగుదేశం వారు వారందరూ చంద్రబాబు గారు వెళ్ళి ఎలక్షన్ కమిషన్ దగ్గర ఈ తప్పులోనే అని అదే మాట మేము చెప్తా ఉన్నాం, అయ్యా తప్పులు జరగకుండా చూడండి అని ప్రజల దగ్గర ఒత్తిడి తీసుకురావడానికి సంతకాల సేకరణ చేస్తున్నాం. ఏంటి ఆ పిటిషన్లో ఉన్నటువంటి అంశాలు? ఐదు అంశాలు నేను చదివి వినిపిస్తా, ఇది తీసుకొని ప్రజల దగ్గరికి వెళ్తున్నాం. దీనిలో ఉన్న ఐదు అంశాలు ఏంటి? ఒకటి, ఫోటోలతో స్పష్టమైన ఓటర్ల జాబితా ప్రజలకు అందుబాటులో ఉండాలి.
ఓటర్ల జాబితా ఫోటోతో కూడినటువంటి ఓటర్ల జాబితా ప్రజలకు అందుబాటులో ఉండాలి, నంబర్ వన్. నంబర్ టూ, ఎన్నికలకు ముందు ఓటర్ల జాబితాలో మార్పులు చేర్పులకు సంబంధించిన వివరాలు బహిరంగపరచాలి. ఎలక్షన్కు ముందు మీరు ఓట్ల జాబితాలో ఏమైనా మార్పులు చేర్పులు చేస్తే ఆ విషయాలు ప్రజల గమనానికి తీసుకురావాలి. అంటే మన సచివాలయంలో ప్రచురింపజేయాలి, ప్రకటింపజేయాలి. మూడోది, తొలగించిన ఓట్లలో తప్పులు దొర్లితే సమస్య పరిష్కారానికి ఫిర్యాదుల వ్యవస్థ అందుబాటులో ఉండాలి. ఒకవేళ ఎవరి ఓటైనా తీసివేయడం జరిగితే నా ఓటు ఎందుకు తీశారు అని అడిగేటువంటి ఒక వేదిక కావాలి. నాలుగు, ఎన్నికలకు చివరి నిమిషంలో ఓట్ల తొలగింపు లేదా చేర్పులకు అవకాశం ఇవ్వకూడదు. స్పష్టమైన కట్ ఆఫ్ డేట్ని ప్రకటించాలి, తేదీని ప్రకటించాలి. అంటే ఎలక్షన్ ముందు మీరు చేర్చడం కానీ లేకపోతే తీసివేయటం కానీ నివారిస్తే మంచిది. ఒకవేళ చేయాలనుకుంటే స్పష్టమైనటువంటి తేదీ పెట్టండి, కట్ ఆఫ్, ఆ తర్వాత మార్పులు చేర్పులు జరగవు అని ప్రకటించాలి, ప్రజలకు తెలియాలి. ఐదవది, ఉద్దేశపూర్వకంగా ఓట్ల తొలగింపునకు పాల్పడిన అధికారులు లేదా ఏజెంట్ల మీద చర్య తీసుకోవాలి. వారిని ఆ వచ్చే ఎలక్షన్ ప్రక్రియ నుండి బహిష్కరించాలి. తప్పులు చేస్తే ఉద్దేశపూర్వకంగా ఏదో చిన్న చిన్న తప్పులు జరిగింది అనుకోండి, ఓకే, నిజమైన ఉద్దేశంతో తప్పులు చేస్తే వారిని ఆ ఎలక్షన్ నెక్స్ట్ ప్రక్రియలో ఉంచకూడదు. ఇవి ఇవి ఎలక్షన్ కమిషన్ యొక్క డ్యూటీ. మీ డ్యూటీ మీరు సక్రమంగా నిర్వహించాలి అని కాంగ్రెస్ వాళ్ళు కొన్ని ప్రశ్నలు ఇస్తే సమాధానం చెప్పటల్లా. చెప్పకపోగా ఆయన అనేక ఉదాహరణలు ఇచ్చారు. ఒక బెంగళూరు రాష్ట్రంలో, ఒక బెంగళూరు నియోజకవర్గంలో, పార్లమెంట్ నియోజకవర్గంలో ఒక అసెంబ్లీ సెగ్మెంట్లో లక్ష ఓట్లు ఎక్స్ట్రా పోలైనాయి, ఇది ఏంటి అని ఆ వివరాలు పాలక్ వర్మ గారు చెప్తారు. రెండవది, అలంద్ అనేటువంటి అసెంబ్లీలో ఆరు వేల ఓట్లు తొలగించారు. పక్కనే మహారాష్ట్రలో ఉన్నటువంటి రాజపురా నియోజకవర్గంలో ఆరు వేట్లు ఆరు వేల ఓట్లు చేర్చారు. మహారాష్ట్రలో ఐదేళ్లలో పెరుగుతాయి ఓట్లు. ఐదేళ్లలో పెరిగిన ఓట్లు పార్లమెంట్ ఎన్నికలు అయిన తర్వాత అసెంబ్లీ ఎన్నికల మధ్యలో పది రెట్లు ఐదు నెలల్లో పెరిగినాయి. ఇది కరెక్ట్ కాదు. అదేవిధంగా బీహార్ ఎన్నికల్లో అరవై మూడు లక్షల ఓట్ల తొలగింపు జరిగింది. అంటే ఇదంతా ఒక పార్టీకి మీరు సహాయం చేస్తున్నారు అనేటువంటి అనుమానం, మీ వ్యవస్థ పట్ల నమ్మకం ప్రజల్లో సన్నగిల్లింది. కాబట్టి అయా దీన్ని మీరు కరెక్ట్గా చేయండి అని పార్లమెంటు స్థాయిలో ఒక లక్ష సంతకాలు ఈ భీమవరం జిల్లా పార్లమెంటు అంటే పశ్చిమ గోదావరి జిల్లా మొత్తం నియోజకవర్గాల్లో లక్ష సంతకాలు సేకరిస్తాం. మొత్తం దేశం మీద ఐదు కోట్ల సంతకాలు ఈ ఐదు పాయింట్లతో పెట్టి ఒక అర్జీని ఈసీకి ఇచ్చి ప్రజల నుంచి ఒత్తిడి తేవాలనేటువంటి కార్యక్రమం మొట్టమొదటి కార్యక్రమం.
You would have heard across India in different states, farmers have created a, you know, a big agitation for farmers' rights. Youths have created uh, agitations for paper leaks and unemployment. The unemployment ratio in the last forty-five years is the highest in the nation. Mahilas have created agitation for their rights. Laborers have created agitations. Across India, agitations are going going on. But this B J P government and here T D P and Janasena alliance government is deaf and blind to the people. Why they are blind? Because they know that through vote chori they can manipulate, they can create a narrative and manipulate people, and they can win the elections. And that is why they are not giving the rights to the people what they deserve. My media people are also here, right? There was a time when even I remember you could sit across the Prime Minister of India with folded legs and you had the courage to ask the Prime Minister any question. If you feel there is any scam going on, you could open-heartedly ask them. But today, I'm like, with a broken heart, I have to mention that our media people also do not have the freedom which they deserve. It is very unfortunate, even if you want to show certain facts in the ground, somewhere even you feel handicapped that you want to show it, but somewhere you are stopped. We need your help also in this to pass on the facts to the public, because here the rights of the public are being snatched, the rights of the O B Cs are being snatched, the rights of the Mahilas are being snatched, the rights of the farmers are being snatched, the rights of the S Cs are being snatched, the rights of the S Ts are being snatched, the lands are being snatched, the basic right of equality is being snatched. And if this is the way it goes on, the dictatorship which is under, uh, you know, underground, the dictatorship is going on. It is not so far where only two, three people will decide what you eat and how much you pay to eat. It will not be in the hands of the farmers to decide the price. It will not be in the hands to give the M S P. Two, three big business houses will decide what will happen in India. So now it, I leave it up to you, because to save the democracy, this is the fight going on. And that is why when Gyanesh Kumar said, instead of acting neutral body of the Election Commission, he said that Rahulji should sign an oath.
And give it to them. So that is why this vote chori signature campaign is going on across India, where almost five crore people are signing, and then we'll go and give the submission of the same. And when we are going in the ground right now, people are also upset. I have gone in different states and I have done the signature campaign in Andhra also. People are happily coming and joining in the signature campaign, and they are saying, yes, our rights are being snatched away and we do not deserve this. Thank you. Jai Hind.